ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాట్లాడినా కూడా నీతి, నైతికత, విలువలు అనేటివి అసలు ఒక నదీ ప్రవాహంలో ఒకదానితో ఒకటి పోటీపడి మరీ కొట్టుకొని వస్తున్నట్టు కనిపిస్తూ ఉంటాయి. నోరు తెరిస్తే సార్ అవే మాట్లాడుతూ ఉంటారు. బట్ ప్రాక్టికల్ ఎగ్జిక్యూషన్ దగ్గరకు వస్తే ఎక్కడా అవి పెద్దగా ఫాలో అయినట్లయితే కనిపించదు. సార్ నేనేం వ్యక్తిగత లైఫ్ లేకపోతే పర్సనల్ వాటి గురించి మాట్లాడతలేను, కానీ పొలిటికల్గా ఒక పొలిటికల్గా తాను తీసుకున్న ఏ నిర్ణయము కూడా అంత గొప్ప నైతికత ఉన్నట్లు లేకుంటే అంత పెద్ద విలువలు ఉన్నట్లు ఎక్కడా కనిపించదు. ప్రజాస్వామ్యం గురించి, రాజ్యాంగం గురించి దంచి పడేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ వేరే పార్టీ ఎమ్మెల్యేలందరూ తీసుకుని ఏకంగా మంత్రి పదవులే ఇచ్చేస్తారు. ఇలా మాట్లాడుకుంటూ పోతే ఎన్నో ఒకటి కదా కుప్పలు. దాని దాంతో ఏముందిలేండి, చంద్రబాబు సార్ ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుందే ఉన్న వ్యక్తిని దించేసి కదా. ఇంకా మనం సార్ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడితే ఇంక వినడానికి ఏముండదు. అండ్ అదే సమయంలోనే కొన్నిసార్లు చట్టాలు, కొన్నిసార్లు నిబంధనలు, వీటితో పాటు డెఫినెట్లీ ఒక నైతికత అనేది కూడా పాలకులకు ఖచ్చితంగా ఉండాలబ్బా, కీలకమైన స్థానంలో ఉన్న వాళ్ళు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చూడండి, ఆ కరకట్ట మీద, ఉండవల్లి కరకట్ట మీద నివాసం ఉన్నారు. ఆ ఇంటి చుట్టూ ఎప్పుడూ వివాదాలే. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో మేధా పాట్కరు, రాజేంద్రన్ లాంటి పర్యావరణవేత్తలు వచ్చారు. ఇదేంది ఇది నదిలో కట్టారు, అది అక్రమం అని చెప్పి తేల్చారు, నదిలో కట్టారని చెప్పారు. దాని చుట్టూ విమర్శలే. ఇంతకుముందు మినిస్టర్గా పనిచేసినటువంటి దేవినేని ఉమా గారు అది అక్రమ కట్టడమే అని చెప్పి ఆయనే ప్రకటించారు. ఆ ఇంటి చుట్టూ అన్ని అన్ని విమర్శలు ఉన్నాయి. బేసిక్గా నదీ పరివాహక చట్టాల ప్రకారం నది నుంచి వంద మీటర్ల దూరంలో ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదు. ఇది నదిలోనే ఉంది, ఇది నదీ పరివాహకంలోనే ఉంది. దాని నుంచి వంద మీటర్ల పక్కన పెట్టండి, నదీ పరివాహకంలోనే ఉంది కదా అది. ఎప్పుడు వర్షాలు ఎక్కువైనా కూడా ఆ ఇల్లంతా మునిగిపోయే పరిస్థితి వస్తుంది. మొన్న కూడా చంద్రబాబు సార్ ఎన్టీఆర్ కలెక్టరేట్లో ఉన్నారు, బట్ ఏదో వరదలను మానిటర్ చేసే కన్నారు కానీ బట్ చంద్రబాబు సార్ ఇల్లు నీళ్ళు ఎంతవరకు వచ్చాయి అందరూ చూశారు. అటువంటప్పుడు ఆ ఇంటిని సీఎం అధికారిక నివాసంగా ప్రకటించాల్సిన అవసరం ఏముంది? అవసరమైతే కుప్పంలో ప్రకటించేది ఉంది, లేకుంటే హైదరాబాద్ నివాసాన్ని ఏపీ సీఎం అధికారిక నివాసంగా ప్రకటించేదే సరిపోనేమో. అది అక్రమమా సక్రమమా? దాని చుట్టూ అన్ని విమర్శలు ఉన్నాయి. దాన్ని అధికారికంగా అధికారిక నివాసంగా ప్రకటించాల్సిన అవసరం ఉందా? అది చంద్రబాబు సార్దో తెలియదు, రెంటుకున్నారో ఏమో తెలియదు. ఒక్కోసారి ఒక మాట మాట్లాడతారు, దాని చుట్టూ ఎప్పుడు నిజాలు కనిపించవు. దాని ఓనర్ లింగమనేని రమేష్ అంటారు ఒకసారి, ఆయనేమో ల్యాండ్ పూలింగ్ కింద ప్రభుత్వం తీసేసుకుంది అంటారు ఒకసారి, చంద్రబాబు సార్ ఏమో నేను మా ఇంటికి రెంట్ కడుతున్నాము అంటారు ఒకసారి.
రెండు కడుతున్నాము అంటారు ఒకసారి, ఏమో తెలియదు, ఎంత కడుతున్నారో తెలియదు, ఈ కథలు ఏంటో తెలియదు, ఏం తెలియవు. ఇప్పుడేమో ఏకంగా అక్రమము నదీ పరివాహక ప్రాంతంలో ఉంది, అయినా విమర్శలు ఉన్నాయి, దాన్ని సీఎం అధికారిక నివాసంగా గుర్తించేసుకుంటూ అంటే ఇంకా మొత్తం నదీ పరివాహక ప్రాంతాన్ని ఆక్రమించి బిల్డింగ్లు కట్టుకునే వాళ్లకు ఇవన్నీ లైసెన్సులు ఇచ్చినట్లు కాదా? ఇవన్నీ లైసెన్స్ ఇచ్చినట్లు కాదా? ఏమి ఎవరు అడిగేది ఎవరు? సార్లు దీని మీద ఏమైనా అడిగితే సార్ ఇంత పెద్ద నీతులు చెబుతారు, ఏం చేస్తారు? సార్ని అడిగితే ఎన్ని నీతులు చెబుతారో ఇంకా ఆ నీతుల సునామీ వచ్చేస్తుంది. మరి ఇవన్నీ ఏంటి? ఇవన్నీ ఏంటి? అన్ని విమర్శలు ఎదుర్కొన్న భవనం, నదిలో ఉన్న భవనం, దాన్ని గుర్తించాల్సిన అవసరం ఉందా అధికారిక నివాసంగా? అంతే, అధికారంలో ఉన్న ఏం కావాలంటే ఆ నిర్ణయాలు తీసుకోగలుగుతాం, అమలు చేయగలుగుతాం. అది కాదు అధికారము, చట్టము, చేతిలో వ్యవస్థలు ఇవన్నీ కాదు. ఇవన్నీ దాటుకొని వస్తే కొన్ని కొన్ని ఉంటాయి, అవి ఫాలో అవ్వాలంటే చట్టాలు, నిబంధనలు, రాజ్యాంగాలు అవసరం లే. కానీ.